Rajanna Sircilla జిల్లా చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వసంత పంచమిని పురస్కరించుకుని పాఠశాల కరస్పాండెంట్ సరస్వతీ పూజ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని వేద మంత్రాలతో ఘనంగా నిర్వహించారు. కరస్పాండెంట్ రాజారి సద్గుణాచారి మాట్లాడుతూ వసంత పంచమి రోజు విద్య, జ్ఞానం, కళలకు అధినేత అయిన సరస్వతీదేవిని భక్తితో పూజిస్తారని, అందుకే ఈ రోజున సరస్వతీ పూజగా కూడా పిలుస్తారని తెలిపారు. విద్యార్థులు పుస్తకాలు, పెన్నులు, వాయిద్యాలను దేవి ముందు ఉంచి ఆశీర్వాదం కోరుకుంటారని, జ్ఞానాన్ని సంపాదించాలి, మంచి ఆలోచనలు పెంచుకోవాలి, కష్టపడి చదవాలనే సందేశాన్ని ఈ పండుగ ప్రాముఖ్యతను తెలిపారు.
అన్వహం పంచ బ్రహ్మస్వరూపాగ సృష్టి స్థిత్యాధికారకాః బ్రహ్మ విష్ణు మహేంద్ర సూర్యమూర్తే స్మరామ్యహ. పంచ మాతా పితృభ్యో నమః, అగ్నయే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. నమస్కారం చేయండి. చతుర్వింశతి నామానుచార్య. ఓం
నీళ్ళు కళ్ళకద్దుకోండి. ఇది వాళ్ళకు కూడా చూపించండి. కళ్ళకద్దుకోమని చెప్పాము. ఉంగరపు వేలుతో నీళ్ళు కళ్ళకద్దుకున్నామా వీళ్ళని ఉంగరపు వేలుతోటి.
ఓం కలశస్య చ మహాపూర్వే దక్షిణేదు హరిస్పదాః వేదాస్తు పశ్చిమభాగే జ్యోతిత్యామగమాస్థితాః భాస్కర కుక్షౌదు సాగర సర్వే నదిదాసపరిమితాః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో చంద్రమనః ప్రణవాక్య చ తే వేదాః కలశాం సమాశ్రితాః ఆకలశే తుదాపదే పవిత్రే వరసస్య తే ముక్తేర్యజ్ఞే సువర్తతే ఆపో వా విదుగం సర్వం విశ్వభూతాన్యావః ప్రాణావ ఆపః పశవః పూర్ణమాపో అమృతమాపో సమ్రాడాపో విరాడాపో స్వరాడవచ్చాంధాగుస్యాపో జ్యోతిగుస్యాపో శ్రీతదేన చింతామణి మనమున నిన్నే ధ్యానించి తిని. ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం బంగారు నీరాజనం.